హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా శ్రీ మహాలక్ష్మిని దేవుని అయితే వేడుకుంటున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి నేనేమేమి పిండి వంటలు చేశానో, అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకున్నానో, ఇంటి ముందు ఏ విధంగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అన్నీ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో నేనైతే ఉదయం 4 గంటలకైతే లేచి తలారా స్నానం చేసిన తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి ముగ్గులు కూడా చాలా ఇష్టం కదా, ముగ్గు కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి అమ్మవారికి నేను నచ్చిన ముగ్గు అయితే కలవ పువ్వులతో ముగ్గు అయితే వేసానండి. కలవ పువ్వులతో ముగ్గేసి పింక్ అండ్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో ఇలా కలర్స్ అయితే దిద్దానండి. ఇలా పింక్ అండ్ కాంబినేషన్లో కలర్స్ వేయటం వల్ల ముగ్గు కూడా చాలా అంటే చాలా బాగా నిండుగా కొట్టొచ్చినట్టుంది కదండి. మీ అందరికీ ముగ్గు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అన్నట్టు చిన్న రిక్వెస్ట్, మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అవుతుంది. సో ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మవారిని కావలసిన నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక చూసారు కదండి, మా ఇంటి శ్రీ మహాలక్ష్మీదేవిని ఎలా అలంకరించుకున్నానో. అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి పుష్పాలంటే. ఇక అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం పులిహోర అయితే చేశానండి. ఈ పులిహోర చాలా అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి. అండ్ అలాగే క్షీరాన్నం అండ్ అలాగే గారెలు, అమ్మవారికి ఇష్టమైన బూరెలు ఇవన్నీ చేశానండి. ఇంకా అమ్మవారికి పాలతో ఆవు పాలు తెప్పించి ఆవు పాలు ముందు రోజే తెప్పించేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా ఉదయం లేచిన తర్వాత మనకి ఆవు పాలు లేట్ అవుతాయేమో అని చెప్పేసి నేనైతే పాలు ముందు రోజే తెచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకోవడం వల్ల నాకు ఎర్లీ మార్నింగ్కి ప్రసాదాలు చేయడానికి కూడా చాలా ఈజీ అయిపోయిందండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం నానబోసుకొని అలాగే కొంచెం సగ్గు బియ్యంతో ఆవు పాలతో కలిపి క్షీరాన్నం అయితే తయారు చేశానండి. అమ్మవారికి ఆవు పాలతో తయారు చేసిన క్షీరాన్నం అంటే చాలా ఇష్టం కదా. సో ఇంకొచ్చేసి ఇంకా ఇక్కడైతే గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. గారెలకి నేనైతే అల్లం తురుము, మిరియాల పొడి, సాల్ట్ వేసి అమ్మవారికి అల్లం గారెలు అంటే చాలా ఇష్టం. అందులో మిరియాలు కూడా వేయాలండి, అమ్మవారికి చాలా ఇష్టం. సో ఈ విధంగా గారెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అసలైతే మనకి పుస్తకంలో 9 రకాల నైవేద్యాలు చేయాలని చెప్పేసి ఉంటుంది. 11 రకాల 11 కుడుములు వాయనం ఇవ్వాలని చెప్పేసి అంటారు కదా. సో నాకైతే ఇంకా అన్నీ అయితే చేయలేదండి, నేను ఒక్కదాన్ని చేసుకోలేక నాకు శక్తి కొలిది నేను నాకు ఈజీగా అనిపించే నైవేద్యాలను అయితేనే ప్రిపేర్ చేశాను. ఇదేంటంటే రైస్ ఉడకబెట్టేసి పచ్చెనపప్పు వేసి ఉడకబెట్టి వార్చేసిన తర్వాత చింతపండు గుజ్జు తీసి ఉడకబెట్టేసి ఇంకా పోపు దినుసులు తెలిసిందే కదండి, జీడిపప్పు, పల్లి, పచ్చెనపప్పు, అండ్ అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు అయితే తాలింపు వేసుకున్నానండి. పులిహోర అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పులిహోర మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో రెసిపీ అయితే తీసి పెడతాను. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు కూడా ప్రిపేర్ చేశానండి. పూర్ణాలు కూడా అమ్మవారి మట్టుకే కొంచెంగానే తయారు చేశానండి. మనం పూజ పేరు చెప్పి ఎక్కువ ఉండాలంటే ఇంకా మనకు వంటలకే సగం టైం పట్టేస్తుంది కదా. నేను చాలా అంటే చాలా తక్కువగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా మనం ఆ రోజే ఎక్కువ ఎక్కువగా వండుకోవటం వల్ల ఏంటంటే మనం సగం టైం వంటల దగ్గర అయిపోతుంది. ఇంకా పూజ దగ్గరకు వచ్చేసరికి మనకి నీరసం అయితే వస్తుంది కదా. ఇంకా అమ్మవారి మట్టికి ఇంకా అలా ప్రసాదాలు అయితే కొంచెం కొంచెంగా నైవేద్య ప్రసాదాలు అయితే చేశానండి. ఇంకా అవే ప్రసాదాలు మేము లంచ్లో కూడా ఇంకా వంట చేయలేదండి ఆ రోజు అయితే. ఇంకా పులిహోర, బూర్లు, గారెలు ఉన్నాయిగా, క్షీరాన్నం, కుడుములు ఇవన్నీ ఉన్నాయిగా. ఇంకా అవే నైవేద్యం పెట్టేసి మేము కూడా తర్వాత అమ్మవారికి పెట్టిన తర్వాత మేము కూడా అవే తిన్నామండి. ఇంకా రాత్రికి వచ్చేసి దోశలు అయితే వేసేసాను. ఈ బూర్ల వేసిన దోశ పిండి ఉంటుంది కదా, సో నేనైతే బూర్లు వేయడానికి పప్పు నానబోసుకుని ఆ తర్వాత వరిపిండి ఉంటుంది కదండి, అది తడిపి పెట్టి కలుపుతానండి. పప్పు బియ్యం దోశలతో అయితే పూర్ణాలు అయితే చేయను. ఇలా నేనైతే 5 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు. యాక్చువల్గా అయితే చాలామంది 21 నైవేద్యం అంటే ఎవరి శక్తి కొలది వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కాబట్టి నేనైతే నా శక్తి కొలది నేను 5 రకాలు మాత్రమే నైవేద్యాలు ప్రిపేర్ చేశానండి. ఈ నైవేద్యాలతోనే అమ్మవారికి నేను నైవేద్యం సమర్పించేసి అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనవి మెయిన్ ఇంపార్టెంట్గా పూర్ణాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం, గారెలు ఇష్టం, బూరెలు ఇష్టం, అండ్ అలాగే క్షీరాన్నం అంటే ఇంకా చాలా ఇష్టం. ఈ విధంగా నేను నైవేద్యాలు చేసి అమ్మవారి దగ్గర ఇలా అలంకరించుకొని పువ్వులతోనే జాజులు సుగంధ పరిమళాలతోనే ఇలా అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకుని అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించుకున్నానండి. సో చూసారు కదా, నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శ్రావణ శుక్రవారం మా ఇంట్లో మేమైతే వరలక్ష్మి వ్రతం ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాము. మరి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం తాంబూలాలకి వెళ్ళాలి కదా, అప్పుడు పూజ మళ్ళీ చేసుకొని ఆ తర్వాత ఎలా చేశాను ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching friends.